మరి పోలీసులకి అడ్రస్ చేసే అది ఒక్కసారి వచ్చింది గారు తొమ్మిది గంటలకి జనం లైన్స్ పెట్టారా మేము పోలీసులు చెప్పలేదు ఏం లేదు అబద్ధాల మీరు చెప్పాలా ఎవరు చెప్పలేదు ఒక్కసారి తొమ్మిది గంటలకు జనం స్టార్ట్ అయిపోయారు ఉదయం తొమ్మిది నుంచి ఉదయం తొమ్మిది అలా అంటే రానుకోను ఓకే రాను రాను అన్న ఎక్కువ అయిపోయారు అప్పుడు అందరు ఇవన్నీ గొడవ అయింది ఎలా జరిగింది అంటే ఏంటైంది నేను నాకు కాలు పనిచేయదు నేను బండి మీద కూకుని వస్తాను నాకు ఏం జరిగిందో తెలీదు నేను ఉన్నాను జనం వచ్చి బోల అంటే వాళ్ళ దేని వల్ల జరిగిందంటే ఏదైనా రైలింగ్ ಅನಿಸ್ತಾರೆ ಕ್ಯೂ ಲೈನ್ ಇಂಗೋದ್ ಕ್ಯೂ ಲೈನ್ ತರಕೋ ಇದು ಅನ್ಸಿ ಕ್ಯೂ ಲೈನ್ ಇಲ್ಲ ಅಂದ್ರೆ

మామూలుగా జాయింట్ రెండు మీరు ఫైవ్ ఇయర్స్ నుంచి మీరు స్టార్ట్ చేశారు ఇప్పటికి పూర్తయింది దేవాలయం దేవాలయం పూర్తి అయింది భక్తులకి ఎప్పటి నుంచి అవకాశం కల్పిస్తున్నారు నాలుగు నెలల నుంచి